హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వెజ్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదే వంకాయ ఆలు కర్రీ అనమాట. దానికోసం ముందుగా మనము ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ కర్రీ చేయడానికి నాకు ఇక్కడ మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. తర్వాత ఆనియన్స్ వేసుకొని పసుపు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆలుని కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. స్మెల్ అయితే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టి వంకాయ ముక్కలు నేను వాటర్లో సాల్ట్ వేసాను. ఆ సాల్ట్ వాటర్లో వేసుకుని అవి ఇప్పుడు ఇందులో వేసేసి దీంట్లోకి సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. వంకాయ ముక్కలు వేసిన వెంటనే సాల్ట్ వేసుకోవాలి, లేదంటే వంకాయ ముక్కలు కండ్రెక్కుతాయి, కర్రీ అనేది టేస్ట్ అనేది మారి మారిపోతుంది. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజు టమాటా ముక్కలు కూడా వేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని కుక్ చేసుకు కుక్ చేసుకున్న తర్వాత వీటిని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. నాకు ఇవన్నీ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. దీంట్లో ఇప్పుడు నేను టేస్ట్కి సరిపడా కారం వేస్తున్నాను. కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే దీన్ని కూడా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ ముక్కలకి ఈ కారం మొత్తం పట్టే విధంగా ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. తర్వాత దీంట్లో మీ కన్సిస్టెన్సీకి అకార్డింగ్గా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయింది. ఎక్కడన్నా ఆలు పచ్చిగా ఉంటే మనం వాటర్ వేసాం కదా, దానికి కూడా ఉడికిపోతూ ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత నేను టేస్ట్ బాగుంటుందని చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే గరం మసాలా యాడ్ చేసుకోండి, లేదా చికెన్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. తర్వాత ఇంకొక రెండు నిమిషాలు దగ్గర పడినిస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. కరెక్ట్గా కర్రీ అయిపోయింది అనుకునే టైంకి పవర్ కూడా పోయింది. అందుకే ఇక్కడ క్లారిటీ సరిగ్గా రావట్లేదు, బ్లాక్గా వస్తుంది. డోర్లు తీస్తే తీసినా తీయకపోయినా కూడా ఇలా వస్తుంది. మీరు అక్కడ కర్రీ ఒకలా ఉంది, ఇక్కడ ఒకలా ఉంది అనుకుంటారని నేను ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment.